మరి భారత రాజ్యాంగంలో బీసీలకు రిజర్వేషన్ ఎందుకు రాలేదు? చాలా మంది నేను సందర్భంలో విన్నాను. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీ ఎస్టీలకే రిజర్వేషన్ చేశారు కానీ బీసీలకు ఏం చేయాలంటారు. తప్పదు. మనం బీసీలము గాంధీజీ నమ్ముకొని ఉన్నాం, గాంధీజీ అంటే ఉన్నాం. రౌండ్ టేబుల్ సమావేశాల్లో అయ్యా మీరు ఒక పత్రం ఇవ్వండి నాకు, మా నాయకుడు అంబేద్కర్ మా గురించి అంబేద్కర్ మాట్లాడతాని ఒక పత్రం ఇవ్వండి, నేను రౌండ్ టేబుల్ సమావేశంలో మాట్లాడతా, మీకు హక్కులు కల్పిస్తా అంటే కాదు కాదు నువ్వు కింది కులస్తుడు, మా నాయకుడు చాలా పెద్ద కులస్తుడు గాంధీజీ అని గాంధీజీని నమ్ముకున్నారు. గాంధీజీ నమ్ముకోవడం వల్ల మనకు అప్పటికైనా కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ పరిషత్తులో మన క్లాసుల గురించి మాట్లాడిండు. మాట్లాడితే సర్దార్ వల్లభాయ్ పటేల్, నెహ్రూ వీళ్ళంతా నువ్వు షెడ్యూల్డ్ క్యాస్ట్ అన్నావు, షెడ్యూల్డ్ ట్రైబ్స్ అన్నావు, ఇప్పుడు బ్యాక్వర్డ్ క్లాస్ అంటున్నారు, వీళ్ళెవరయ్యా, ముందు మీకు కావాలన్నా వద్దు అంటే అప్పటికైనా అక్కడికి మానుకొని 340 అధికారుల ద్వారా వీరికి రాష్ట్రపతి ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ రాష్ట్రం దేశమంతా తిరిగి ఒక రిపోర్టును ఇస్తే ఆ రిపోర్టు ద్వారా వీళ్లకు రిజర్వేషన్ ఇవ్వచ్చు అనేటటువంటిది 340 అధికారులు చేర్చడం జరిగింది. ఆ రకంగా మనకు 1953లో కాకా కాలేల్కర్ కమిషన్ వచ్చింది. ఆయన పూనా బ్రాహ్మణుడు, పూనా బ్రాహ్మణుడు.